అధికారుల ఆదేశాలను పట్టించుకొని ప్రొహిబిషన్ ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అలాగే బోధన్ TCS 1 అధ్యక్షునిపై ఎక్సైజ్ అండ్ పోలీస్ కేసులు ఉన్నందున ప్రభుత్వ గోదాంలో లైసెన్సులు లేని కళ్ళు డిపో మరియు లైసెన్సు లేని కళ్ళు దుకాణాలు నిర్భయంగా నడుపుతూ మరియు అసత్య వాక్యాలతో ఫిర్యాదులు చేస్తున్న పి గంగాధర్ గౌడ్ అధ్యక్షులు పి గంగాధర్పై గౌడ్పై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని కౌండిన్య పట్టణ గౌడ సంఘములు కోరుతున్నాయి. గతంలో అనేక సార్లు విన్నవించుకున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. గత 8 సంవత్సరాల నుంచి రెండవ టీసీఎస్ని
8 साल से हम यहाँ पे सीएसओ है, हम लोकल भी नॉन लोकल बोल रहा हूँ।
ప్రారంభించుకునేందుకు చర్యలు తీసుకుంటున్నటువంటి సందర్భాన్ని వారిని కూడా 3 లక్షలు ఇస్తే నేను మీకు అవకాశం ఇస్తానని మాట్లాడుతున్నటువంటి పి గంగాధర్ గౌడ్పై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు సబ్ కలెక్టర్ని కలవడం జరిగింది.
फर्स्ट सोसाइटी जब उन लोगों लोकल में कितने लोकल था, नॉन लोकल कितने लोकल था। आज उसने सोसाइटी 3500 जब ये ये మా పైన గంగాధర్ గౌడ్ ఫస్ట్ సొసైటీకి సంబంధించిన మా పైన ఆరోపణ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్న సందర్భాన్ని వారి మాటల్లోనే విందాం.
దాని విషయంలో మేము ఇలా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఈఎస్ గారికి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మేము నాన్ లోకల్ అయితే వాళ్ళు ఫస్ట్ సొసైటీ ఫామ్ చేసినప్పుడు ఎంతమంది లోకల్ వాళ్ళు ఉన్నారు, దాంట్లో ఎంతమంది నాన్ లోకల్ వారు ఉన్నారు, దాన్ని ఖచ్చితంగా సూక్ష్మంగా ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలని. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము సెకండ్ సొసైటీ గురించి ఒక 8 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము. ఆ కష్టాన్ని ఈరోజు తను మేము నాన్ లోకల్ అని చెప్పేసి మా కష్టాన్ని మొత్తం నీళ్ళల్లో పారబోసిన వృధాగా చేస్తున్నాడు. దానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనకు సహకరించి మాకు అన్యాయం చేయడం జరుగుతుంది ఇక్కడ.
ఇది మేము కార్మికులం నాన్ లోకల్ అని చెప్తున్నాము. మేము ఇక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళము. ఎంక్వైరీ చేసి ఆర్ఐ గారు ఎంక్వైరీ చేశారు ఆల్రెడీ. డీసీ దగ్గర కూడా మా ఫైల్ ఉంది. డీసీ గారు కూడా వస్తున్నారు. ఏదనంటే నిందలేస్తున్నారు, ఆఫీసర్లకు లంచాలు ఇచ్చుకుంటా వీళ్ళు చేస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ఏ ఆఫీసర్కి లంచాలు ఇవ్వలే. లంచాలు ఇచ్చేటోళ్ళం అయితే ఏనాడు 8 సంవత్సరాల క్రితమే మాకు సొసైటీ ఫామ్ అవుతుండే. ఏ ఆఫీసర్ కూడా రూపాయి మా దగ్గర ఆశించలేదు. ఏ ఆఫీసర్కి మేము రూపాయి ఇవ్వలేదు. మేము న్యాయంగా పర్యవేక్షణ చేస్తున్న సార్లు మేము న్యాయంగా చేసుకుంటున్నాం. డీసీ దగ్గర మా ఫైల్ ఉంది. డీసీ సార్కి ఆల్రెడీ వీళ్ళు గంగాధర్ ఎంక్వైరీ చేస్తే ఈ ఎంక్వైరీ కూడా ఆర్ఐ సార్ ఎంక్వైరీ చేసేసారు. అన్నీ కరెక్టే ఉన్నాయి. ఆర్ఐ సార్ కూడా పంపించేశారు. వీళ్ళు ఇల్లీగల్గా డిపోలు నడిపించుకుంటా, లైసెన్స్ లేని డిపో నడిపించుకుంటా, ఇల్లీగల్గా దుకాణాలు నడిపించుకుంటా, లంచాలు ఇచ్చుకుంటా వీళ్ళు చేస్తున్నారు. మేము సార్లకు కంప్లైంట్ ఇస్తే 4 దుకాణాలు బంద్ చేశారు. ఇంకా ఇల్లీగల్గానే ఆ డిపో ఇప్పుడు కూడా ఇల్లీగల్గానే నడుస్తుంది. దానికి ఎటువంటి లైసెన్స్ లేదు.
ఇలాంటి
అదేవిధంగా నిన్న ఏదైతే మల్లాపూర్ సాయిగౌడ్ మా ఫైల్ని పైరవి చేస్తున్నాడు, ఆయనకు మేము 30 లక్షల రూపాయలు ఇచ్చాము అని చెప్పేసి చంద్ర న్యూస్ ద్వారా ఏదైతే తెలిపాడో అది పచ్చి అబద్ధం. దానిపైన కూడా అతనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు షకీల్ గారి దగ్గర కానీ, ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారి దగ్గర కానీ తనే సొంతగా మాతో పాటు వచ్చి మాకు సెకండ్ సొసైటీ ఇవ్వటానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి షకీల్ గారి ఎమ్మెల్యే గారి ముందు కానీ మినిస్టర్ గారి ముందు కానీ తన సొంతగా ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత తను మాకు 30 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. దాన్ని మేము నిరాకరించడం వల్ల ఈరోజు మా సెకండ్ సొసైటీ పైన దౌర్జన్యంగా అన్యాయంగా మాకు అడ్డుకోవడం జరుగుతుంది.
250 మంది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి.